పాకిస్తాన్ సౌదీ అరేబియా మధ్య జరిగిన ఓ స్ట్రాటజికల్ డిఫెన్స్ డీల్ భారత్ని టెన్షన్ పెట్టేలా ఉంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్, సౌదీ అరేబియా ప్రిన్స్ మహమ్మద్ బిన్ సల్మాన్ బుధవారం నాడు చాలా స్ట్రాటజికల్గా ఓ రక్షణ ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. పాక్ ప్రధాని షరీఫ్ బుధవారం సౌదీ అరేబియాలో పర్యటించారు. రియాద్లో సౌదీ యువరాజు సల్మాన్తో ఆయన భేటీ అయ్యారు. రెండు దేశాల మధ్య స్ట్రాటజికల్, హిస్టారికల్ రిలేషన్స్ని అలాగే మ్యూచువల్ ప్రాఫిట్స్ని దృష్టిలో పెట్టుకుని ఈ డీల్ చేసుకున్నట్లు ఇరు దేశాధినేతలు ప్రకటించారు. అయితే ఈ డీల్లో ఉన్న అంశాలు మన భారత్కి కొద్దిగా టెన్షన్ పెట్టేలా ఉన్నాయి. అదెలా అంటే, ఈ ఒప్పందం ప్రకారం ఒకవేళ ఏ దేశమైనా పాకిస్తాన్ లేదా సౌదీ అరేబియాలో ఏ ఒక్క దేశంపై అయినా దాడి చేస్తే అది ఇద్దరిపైన దాడి జరిగినట్లుగా భావించి రెండో దేశం కూడా యుద్ధంలో అడుగుపెడుతుంది. అంటే రెండు దేశాలు కలిసి ప్రత్యర్థితో పోరాడతాయన్నమాట. రీసెంట్గా పాకిస్తాన్పై ఇండియా ఆపరేషన్ సింధూర్ అటాక్స్ చేసిన తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య చిన్న సైజు యుద్ధం జరిగిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు పాక్ సౌదీ మధ్య ఒప్పందం జరిగింది కాబట్టి ఇకపై ఒకవేళ ఇండియా ఎప్పుడైనా పాక్పై మళ్ళీ దాడి చేస్తే అప్పుడు సౌదీ కూడా పాక్కి సపోర్ట్గా యుద్ధంలోకి దిగుతుంది. అంటే అప్పుడు మనం పాకిస్తాన్తో పాటు సౌదీతో కూడా యుద్ధం చేయాల్సి వస్తుందన్నమాట. ఇదిలా ఉంటే ఈ ఒప్పందంపై భారత్ కూడా స్పందించింది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఈ ఒప్పందాన్ని పరిశీలిస్తున్నామని, అయితే ప్రపంచ దేశాల మధ్య ఎలాంటి ఒప్పందాలు జరిగినా భారత దృష్టి మాత్రం కేవలం భారత జాతీయ ప్రయోజనాలు పరిరక్షించుకోవడంపైనే ఉంటుందని విదేశాంగ శాఖ వెల్లడించింది.